నమస్తే అండి. ఇది Gachakaya చెట్టు అని అంటారు. ఇందులో కొన్ని భాగాలను ఔషధాలుగా ఎలా ఉపయోగపడతాయో నాకు తెలిసినవి చెబుతున్నాను. మన పెద్దవారికి ఇవి సుపరిచితమే. ఇవి భారతదేశంలోని ప్రతి చోట మనకు అడవి ప్రాంతాలు మరియు పొలం ప్రాంతాలలో కనిపిస్తూ ఉంటాయి. తెలుగులో Gachakaya, యక్షాక్షి మరియు శూకచంబుక, సంస్కృతంలో ఘృతపూర్ణ, కలిమారక అని పిలుస్తారు. Gachakaya చెట్టు కొన్ని ఔషధాల కోసం వినియోగిస్తారు. బట్టతలపై జుట్టు రావడమే కాదు, అనేక ఆరోగ్య ప్రయోజనాలను మెరుగుపరుస్తాయి. ఇవి ప్యాబేసియా కుటుంబానికి చెందిన ముళ్ళతీగ మొక్క. పొదలు పొదలుగా అల్లుకుంటాయి. Scientific నేమ్ guilandina bonduc అని పిలుస్తారు. సాధారణంగా గ్రే నిక్కర్, నిక్కర్ బీన్ మరియు ఫీవర్ నట్ అని పిలుస్తారు. మొక్క యొక్క మూలాలపై ఉండే నాడ్యూల్స్లో నత్రజనిని స్థిరీకరించే సహజీవన బ్యాక్టీరియా ఉంటుందని, ఇది తీగకు పోషక పదార్థంగా ఉపయోగపడి మరియు సమీపంలో పెరుగుతున్న ఇతర మొక్కలు కూడా ప్రయోజనం చేకూరుస్తుందని పరిశోధన నిపుణులు చెబుతారు. అలాగే మెదడుకు, కళ్ళకు, చర్మకాంతికి Gachakaya గింజలు వినియోగం మంచిది. దీని గింజలు తైలం వాడడం వల్ల ఘాట్లు, కంటి సమస్యలు, చర్మ వ్యాధులు తగ్గుతాయి. దగ్గు, పైల్స్, వాతం, కడుపులో పురుగులు, వాపులు పోవడానికి గచ్చ ఆకులు వాడడం మంచిది. గింజలకు మూత్ర సమస్యలను నయం చేసే శక్తి ఉందని నిపుణులు చెబుతారు. ఇక Gachakaya లేత మొక్కలు ఆకులు వరిబీజంతో ఇబ్బంది పడుతున్న వారికి దివ్య ఔషధం. లేత ఆకులను ఆముదములో వేయించి వృషణాలకు 3 పూటలా కడితే వరి బీజం తగ్గుతుంది. Gachakaya ఆకులను ఆముదములో వేయించి కాళ్ళు నొప్పులు, కీళ్ళు నొప్పులు, నడుము నొప్పి ఉన్న చోట వేసి కట్టుకడితే చాలు. ఇలా చేస్తే కీళ్ళు వాపు, జాయింట్ పెయిన్, మజిల్ పెయిన్ అన్నీ తగ్గుతాయని నిపుణులు చెప్పబడి ఉంది. అలాగే లేతగా ఉన్న గచ్చ ఆకులను, వేప ఆకులను ముద్దగా నూరి గజ్జి, తామర, ఎర్ర దురద ఉన్న చోట రాస్తే అవి తగ్గుతాయి. దీన్ని అన్ని రకాల చర్మ సమస్యలకు ఉపయోగించవచ్చని పేర్కొనబడి ఉంది. ఈ Gachakaya గింజలు కఫాన్ని, వాతాన్ని నివారిస్తాయి. పిత్తాన్ని పెంచుతుంది. రక్త దోషాలను, వాపులను తొలగిస్తుంది. జీర్ణశక్తిని పెంచుతుంది. గింజలు ఉష్ణతత్వం కలవి, రక్తవృద్ధికి తోడ్పడతాయి. మెదడుకు, కళ్లకు, చర్మకాంతికి Gachakaya గింజలను ఆయుర్వేదంలో ఉపయోగిస్తారు. అంతేకాదు, గచ్చ గింజలకు మూత్ర సమస్యలను నయం చేసే శక్తి ఉంది. మైగ్రేన్, తలనొప్పి తగ్గడానికి ఉపయోగిస్తారు.